వర్షాలకు చెరువులో కప్పలు చేరినట్లు ఎన్నికలు రాగానే చంద్రబాబు, పవన్ కళ్యాణ్ లాంటి నాన్ లోకల్ నాయకులు మోసపు హామీలతో ప్రజలు మభ్యపెట్టి ఓట్ల కోసం వస్తున్నారు. ఎన్నికలు అయిపోగానే హైదరాబాద్ వెళ్లిపోతారు. ఇది ఈ నాన్ లోకల్ నాయకులకు రాష్ట్రంపై ఉన్న అనుబంధం. ఈ కిట్టి పార్టీల సభ్యులకు, నయా ఈస్ట్ ఇండియా కంపెనీ సభ్యులకు మన రాష్ట్రం అంటే దోచుకోవడం, దోచుకున్నది పంచుకోవడానికి అని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలన్న కోరుతున్నా.
ఎన్నికలు వస్తా ఉన్నాయి, ఎన్నికలు వస్తా ఉన్నాయని ఈ మధ్యకాలంలో మనందరికీ ఏం కనిపిస్తా ఉంది?
కందుకూరు ఎన్నికల ప్రచార సభలో సీఎం జగన్.
ఎన్నికలు వస్తా ఉన్నాయని మన రాష్ట్రానికి వచ్చిన పొత్తుల నాయకులను చూస్తే నాకు ఒక సుమతి శతకంలో ఒక వాక్యం గుర్తుకొస్తుంది. తెప్పలుగా చెరువు నిండిన కప్పలు పదివేలు చేరు గదరా సుమతి అన్నది గుర్తుకు వస్తుంది. ఇప్పుడు ఏపీలో, ఆంధ్ర రాష్ట్రంలో తిరుగుతా ఉన్న ఈ చంద్రబాబు నాయుడుని కానివ్వండి, ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో తిరుగుతా ఉన్న దత్తపుత్రుడు కానివ్వండి, ఆంధ్ర రాష్ట్రంలో తిరుగుతా ఉన్న వదినమ్మను కానివ్వండి, వీరిలో ఎవరైనా కూడా ఆంధ్రప్రదేశ్లో నివాసం ఎక్కడ ఉంటున్నారు అని చెప్పి అడుగుతా ఉన్నారు ఈ సందర్భంగా నేను. మీరంతా మీరంతా వీరంతా కూడా ఎన్నికలు వచ్చాయి కాబట్టి ఆంధ్ర రాష్ట్రానికి వచ్చారు. ఓడిన వెంటనే మళ్ళీ వీరందరూ ఎక్కడికి వెళ్ళిపోతారు? మళ్ళీ హైదరాబాద్కు వెళ్ళిపోతారు. ఇది వీరికి మన రాష్ట్రంతో ఉన్న అనుబంధం. ఈ నాన్ లోకల్ కిట్టి ఈ నాన్ లోకల్ కిట్టి పార్టీలకు, ఈ నాన్ లోకల్ కిట్టి పార్టీల సభ్యులకు, ఈ నయా ఈస్ట్ ఇండియా కంపెనీ సభ్యులకు మన రాష్ట్రం అంటే, మన ప్రజలంటే కేవలం దోచుకునేందుకు, దోచుకున్నది పంచుకునేందుకు అన్నది ప్రతి ఒక్కరూ కూడా జ్ఞాపకమెరగమని కోరుతా ఉన్నా.